ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
కేర్ health planners శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మూడు జిల్లాల హెడ్ గౌరీ నాయుడు మరియు వైజాగ్ బ్రాంచ్ మేనేజర్ జి ఉదయ్ కుమార్ పాల్గొన్నారు. ఏడీఓ కట్టసాయి ఆధ్వర్యంలో 40 మంది హెల్త్ ప్లానర్లతో గురువారం ఉదయం స్థానిక రింగ్ రోడ్డు వద్ద గల ఫంక్షన్ హాల్లో జరిగిన హెల్త్ ప్లానర్స్ మీటింగ్లో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ఉపాధి అవకాశాలపై ప్రత్యేక దృష్టి నిలిపి నిరుద్యోగ యువతకి అండగా ఉంటుందన్నారు.
యువతకు తమ తల్లిదండ్రుల ఆరోగ్యం పైన ముందస్తు అవగాహన ఉండాలని, హెల్త్ ప్లాన్పై అవగాహన కల్పించాలని అన్నారు. కేర్ హెల్త్ ఇన్సూరెన్స్లో మాత్రమే ప్రత్యేక రైడర్స్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉన్నాయని అన్నారు. అస్తమా, రక్తపోటు, కొలెస్ట్రాల్, షుగర్, థైరాయిడ్ ఉన్నా సరే ఆరోగ్య బీమాలో కవర్ అయ్యేటటువంటి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ ప్రాంత ఆసుపత్రిలో కూడా క్యాష్లెస్ అందుబాటులో ఉందన్నారు. దేశంలో మొట్టమొదటిసారిగా ప్రీమియం రిటర్న్ మరియు జీవితకాలం బోనస్ ఇచ్చే ఏకైక సంస్థ కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రమే అన్నారు. ప్రధానంగా ఆటో రీఛార్జ్, రూమ్ లిమిట్తో పాటు ఎటువంటి సబ్ లిమిట్స్ లేని బీమా సంస్థ సేవలను వినియోగించుకోవాలన్నారు. క్లైమ్ షీల్డ్తో అదనపు ఛార్జీలకు కూడా చెక్ పెట్టొచ్చన్నారు. ఆన్లైన్ పాలసీలు తీసుకొని మోసపోవద్దని, హెల్త్ ప్లానర్స్ ద్వారా మీకు అందుబాటులో ఉన్న ప్లాన్స్ను తీసుకోవాలన్నారు. ఇతర కంపెనీలలో పాలసీ ఉన్న కస్టమర్స్ సర్వీస్ బెనిఫిట్స్ లేక ఇబ్బంది ఉన్నవారికి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలోకి పోర్ట్ అయ్యే సౌకర్యం ఉందని, ఇలా పోర్ట్ అయిన వారికి పాత పాలసీలో ఉన్న సీనియారిటీ, బోనస్ రెండూ ఫ్రీగా ట్రాన్స్ఫర్ చేసుకొని కంటిన్యూ బెనిఫిట్స్ పొందవచ్చని, పూర్తి వివరాలకు ఏడీఓ కట్టసాయి 9848283530ను సంప్రదించాలన్నారు.
చేసి నిజంగా అంటే జాయిన్ అయ్యి వితిన్ ఒక 3 మంత్స్లో రెండు పాలసీలు, అంటే ఒక 6 మంత్స్లో రెండు పాలసీలు కాల్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఇది మిరాకిల్ నిజంగా. అంటే ఇప్పుడు నా దగ్గర 2000 3000 మెంబర్స్ ఉన్నారండి ఏజెన్సీ, ఓకేనా? అంటే 35 మెంబర్స్ మొత్తం ఆల్ లొకేషన్ నుంచి వస్తారు. బట్ నా దగ్గర కూడా అంటే ఎవరైనా ఒక ఫారెన్ టికెట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు రావాలి, ప్రొడక్ట్ మీద అవేర్నెస్ రావాలి, కస్టమర్కి చెప్పాలి, మోల్డ్ చేయాలి, ఇదంతా చాలా టైం తీసుకుంటుంది. బట్ ఇది షార్ట్ టైంలో చేశాను. Because of ఏంటంటే నేను ఏమంటే అతను నిజంగా అతని ప్రైడ్ ప్యాషన్, నిజంగా అతను చాలా డెడికేషన్, అంటే వర్క్ డెడికేషన్ ఎక్కువ ఉంటుంది. ఓకే, బట్ ఒకటే సార్, అంటే చాలామంది అంటే ఏదైతే గవర్నమెంట్ జాబ్స్ ఇవన్నీ చాలామంది చెప్తుంటారు కదా, ఓకే, బట్ అవి ఏమి కాదండి తెలుసా. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో అంటే మనం చేసే ప్రొఫెషన్ ఏదైతే ఉందో అది మార్కెట్లో దాని నీడ్ ఎంత ఉందని మనం తెలుసుకోవాలి first of all. Okay, present ఇప్పుడు లైఫ్ ఆటోమేటిక్గా వెళ్తుంది. అంటే ఇప్పుడు లైఫ్ గురించి మాట్లాడితే మేడం మీరు అందరూ లైఫ్లో కూడా చేస్తుంటారు కనుక, బట్ అది నెగిటివ్ ఉంటుంది. బట్ నేను లైఫ్ తక్కువ చేసి మాట్లాడలేదు, ఎందుకంటే యాక్చువల్ లైఫ్ అంటే ఈవెన్ ఎల్ఐసి అవనండి, ఎస్బీఐ అవనండి, all life insurance companies like father. ఎందుకంటే యాక్చువల్లీ మీరు అందరూ అక్కడ చేయడం వల్లే వితౌట్ ట్రైనింగ్ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేస్తారు. ఎందుకంటే మేజర్ అదే. కానీ ఇప్పుడు ఏంటవుతుందంటే లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేసరికి మార్కెట్ ఈ అంటే ఈ ఐఆర్డీ అవన్నీ కొన్ని సిస్టమ్స్ పెట్టడం వల్ల మార్కెట్ కొంచెం డౌన్ అయింది లైఫ్లో. ఓకే, బట్ హెల్త్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో హెల్త్ చాలా బాగా అవుతుంది. క్రోర్స్ మీద బిజినెస్ వస్తుంది హెల్త్ ఇన్సూరెన్స్, తెలుసా? ఇప్పుడు ఏదైతే సాది కంపెనీస్ 5 కంపెనీస్ ఉన్నాయి, స్టారు, కేరు, నివోబ, మణిపాల్, ఆదిత్య, ఓకే, ఈ 5 కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఓకే, ఈ 5 కంపెనీస్ కాకుండా ఇప్పుడు నెక్స్ట్ ఏప్రిల్లో 3 కొత్త కంపెనీస్ వస్తున్నాయండి. అంటే పాత వాళ్ళు కూడా ఓన్లీ హెల్త్ మీద ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. Because of ఏంటంటే ఓన్లీ మన దగ్గర ప్రెజెంట్ ఒక 25 to 35% మాత్రమే ప్రెజెంట్ కవరేజ్ ఉంది. ఓకే, ఇంకా 65% ఇంకా పీపుల్కి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నది రిక్వైర్మెంట్. సో ఇది రైట్ టైం. అంటే మీకు మార్కెట్లో మీరు అది ఏ విధంగా మనం తిరుగుతామా, అదే కస్టమర్ని ఏ విధంగా గ్యాదర్ చేస్తారా అనేది మీ చాయిస్.